ప్రజలు కసితో టీడీపీకి ఓటు వేశారు వంగలపూడి అనిత రాష్ట్రంలో కూటమి అభ్యర్థులు అద్భుత విజయం సాధించబోతున్నారని పాక్రోపేట టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వంగలపూడి అనిత పేర్కొన్నారు మంగళవారం కౌంటింగ్ కేంద్రం బయట ఆమె మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసిన ప్రజలు విసిగెత్తి టీడీపీ వైపు మొగ్గు చూపారని పేర్కొన్నారు ప్రజలు ఎంత కసిగా ఉన్నారంటే కోటవుట్ల మండలంలో తనకి ఐదు వేల మెజారిటీ రావడం ఉదాహరణగా కనిపిస్తుందన్నారు కూటమి విజయం సాధించబోతుంది ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు రాబోతున్నాయి అని ఎప్పుడో చెప్పడం జరిగింది ఈరోజు అప్పుడు మేము చెప్పడం కాదు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఈ రోజు దాన్ని నిజం చేస్తూ ఈరోజు వచ్చిన ఫలితాల తాలూకా వెలువ చూస్తూ ఉంటే ప్రవాహం చూస్తూ ఉంటే కూటమిని ఎంత ఆదరించారో ఆంధ్రప్రదేశ్ ప్రజలు మనకు తెలుస్తుంది అట్ ద సేమ్ టైం ఈ నేరస్తురైన జగన్మోహన్ రెడ్డి తర్వాత తాలూకా పరిపాలన ఎంత విసిగిపోయారో కూడా మనకు అర్థమవుతుంది ఈ రోజు వరకు మనం చాలామందిని వాళ్ళం అంటే మా ట్రెడిషనల్ ఓటింగ్ అట్ ద సేమ్ టైం వైసీపీ ట్రెడిషనల్ ఓటింగ్ మామూలుగా ఉండడం మనం చూసాం కానీ ఈరోజు కసిగా ఉద్యోగస్తులు బయటకు వచ్చారు పోలీసులు బయటకు వచ్చారు ఆశా కార్యకర్తలు బయటకు వచ్చారు సచివాలయ ఉద్యోగులు బయటకు వచ్చారు ఈరోజు ఓవరాల్గా అందరూ బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి మాకు వద్దు బాబోయ్ అని చెప్పి పోస్టల్ బ్యాలెట్లో కూడా కూటమిని ఆశీర్వదించడం చూస్తూ ఉంటే నిజంగా కూటమి ఏ రేంజ్లో పరిగెడుతుందో మనకు అందరికీ అర్థమవుతుంది అట్ ద సేమ్ టైం ఈరోజు ఎప్పుడైతే మనందరికీ కూడా ఊహించని విధంగా మేము మేమైతే ఊహించాం చాలామంది ఊహించలే ఏదో పెయిడ్ ఆర్టిస్ట్ లాగా సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే ఐదు రూపాయలు ఇస్తున్నట్టుగా వీళ్ళు కూడా సర్వేలు చేయించుకొని డబ్బులు ఇచ్చుకొని సర్వేలు చేయించుకొని ఆ సర్వేల్ని ప్రజల్లోకి రుద్దాలని చెప్పి చాలా ట్రై చేశాడు జగన్మోహన్ రెడ్డి అది కూడా పార్ల ఆ రోజు కూడా పెద్ద ఎత్తున నలభై ఎగ్జిట్ పోల్స్ వస్తే అందులో ఐదు మాత్రమే వైసీపీకి అనుకూలంగా చెప్పిన సందర్భం కూడా మనం చూసాం అవన్నిటిని తొక్కుకొని ఈరోజు సుమారుగా నూట యాభై నూట అరవై ప్లస్ లీడింగ్లో ఈరోజు మనకు కనిపిస్తున్నాయంటే మెజార్టీలు కూడా ప్రజలు ఎంత కసిగా ఉన్నారో అర్థమైందండి ఇంకొక విషయం చెప్పిన పాయికరాపేట నియోజకవర్గంలో ఇంతవరకు కోటూరుట్ల మండలంలో ఈరోజు వరకు మీ మెజార్టీ ఒక్క ఓటు మెజార్టీ కూడా చూడండి మీరు నమ్ముతారా నేను కోర్టు వచ్చేటప్పుడు కోటూరుట్ల మెజార్టీ ఈక్వల్ అయినా చాలు ఒక్క ఓటు మెజార్టీ వచ్చినా చాలు నేను దగ్గర దగ్గర ఇరవై పాతిక వేలు మెజార్టీతో గెలుస్తాను అని నేను మనసులో అనుకుని వచ్చాను ఇక్కడికి వచ్చి చూస్తే పాయకరపేట నియోజకవర్గంలో కోటవురుట్ల మండలంలోనే ఐదు వేలు ప్లస్ వచ్చిందంటే ఒక్కసారి మనం ప్రజలందరూ కూడా ఎంత చెంది ఉన్నారో మనకు అందరికీ అర్థమవుతుంది ఒకటి చాలా మంది అన్నారు చంద్రబాబు నాయుడు గారిని ముసలోడు అయిపోయాడు అన్నారు జగ్ ఎవరు పవన్ కళ్యాణ్ గారిని సినీ హీరో వస్తాడు వెళ్ళిపోతాడు టేకులు తీసుకుని వెళ్ళిపోతారు అన్నారు మోడీ గారిని అయితే ఇంకెన్ని రకాలుగా మాట్లాడారు అన్ని రకాలుగాను మాట్లాడారు ఒకటి ఏంటంటే అదే టేకులు తీసుకునే సినిమా హీరో అదే ముసలోడు అన్న చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిపి కొట్టి ఎలా ఉన్నదో చూసారా ఈరోజు ఇది మైండ్ బ్లాక్ అవ్వడం అంటే ఇది దేవుని స్క్రిప్ట్ అంటే ఇప్పుడు కాసుకోండి మేడం